ఉభయ తెలుగు రాష్ట్రాల్లో గల్లీ గల్లీలో వినాయకోత్సవాలు జరుపుకుంటాము. ఈ వినాయక ఉత్సవాల్లో ప్రజలందరి తరపున విఘ్నేశ్వరునికి ఒక విజ్ఞాపన పత్రాన్ని ఇప్పించాలని ప్రజా రచయిత జిఎం బాషా గారు విశాఖ ఒక విజ్ఞాపన పత్రాన్ని తయారు చేశారు. ఆ పత్రానికి స్వరకల్పన గానం చేశారు మీ జగన్. అందరికీ వినాయక చవితి శుభాకాంక్షలతో. వినాయక ఓ వినాయక అందుకో మా నివేదిక, వినాయక ఓ వినాయక అందుకో మా నివేదిక, ఉండ్రాలు తిన్నది చాలయ్యా మా విన్నపాలు నీవు వినవయ్యా, మా విన్నపాలు నీవు వినవయ్యా. వినాయక ఓ వినాయక అందుకో మా నివేదిక. వీరు పోయి వారొచ్చిన, వారు పోయి వీరొచ్చిన, స్వామి మారలేదు మా బతుకులు, తీరలేదు మా బాధలు, తీరలేదు మా బాధలు. వినాయక ఓ వినాయక అందుకో మా నివేదిక. యాతనలు ఎక్కువయే, వేతనాలు తక్కువయే, ధరల మీద ధరలెక్కెలే, మా బతుకులు కొండెక్కెలే, మా బతుకులు కొండెక్కెలే. వినాయక ఓ వినాయక అందుకో మా నివేదిక. చదువులెంతో భారమాయే, కొలువులన్నీ దూరమాయే. ఓ లంబోదరా, మన నేతల మాటలన్నీ, మన నేతల మాటలన్నీ నేతి బీరా మూటలాయే, నేతి బీరా మూటలాయే. వినాయక ఓ వినాయక అందుకో మా నివేదిక. మానభంగ పరువలతో మహిళలపై దాడులు, ఓ పార్వతి తనయా, మానవ మృగాల నుండి, మానవ మృగాల నుండి రక్షణ కరువైన బతుకులో, రక్షణ కరువైన బతుకులో. వినాయక ఓ వినాయక అందుకో మా నివేదిక.
బువ్వ పెట్టే అన్నదాతలు ఆత్మహత్యలెక్కువయే, గిట్టుబాటు ధరలేక పెట్టుబడులు రాకపాయే, అయ్యో పెట్టుబడులు రాకపాయే. వినాయక ఓ వినాయక అందుకో మా నివేదిక. మతం పేర ఉచ్చులు మా మనుషుల మధ్య చిచ్చులు. ఓ విఘ్నేశ్వర వింటున్నావా? మతం పేర ఉచ్చులు మా మనుషుల మధ్య చిచ్చులు, విచ్చు కత్తుల మధ్యన నలుగుతున్న మా బతుకులు, నలుగుతున్న మా బతుకులు. వినాయక ఓ వినాయక అందుకో మా నివేదిక. మనిషి మనిషిగా బతికే నవ సమాజము కోసం, అంతరాలు లేని సమతాలోకం కోసం, పోరే శక్తిని ఇవ్వు, పోరాడే యుక్తిని ఇవ్వు, పోరే శక్తిని ఇవ్వు, పోరాడే శక్తిని ఇవ్వు. ఇదే మా నివేదన, ఇదే మా నివేదన, ఇదే మా నివేదిక. విజయాలు నిచ్చే విఘ్నేశ్వరా అందుకో మా నివేదన. విజయాలు నిచ్చే విఘ్నేశ్వరా అందుకో మా నివేదన. బడుగు జీవుల విజ్ఞాపన, మా బడుగు జీవుల విజ్ఞాపన, మా బడుగు జీవుల విజ్ఞాపన.